Hi hello welcome back to Ammulu daddy Kutty channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And welcome to my YouTube world. So నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాగనే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ ఈ వీడియో వచ్చేసి అండ్ నేను డ్యూటీ నుంచి వచ్చి ఇంట్లో ఏమేమి వర్క్ చేసుకుంటున్నాను, ఎప్పుడు టిఫిన్ చేసుకుంటున్నాను అని మీకు చూపించాలనేసి నేను ఈ వీడియో తీశాను. అంటే నేను ఇట్లా చేస్తూ కూడా యూట్యూబ్ రన్ చేస్తున్నాను కదా, వీడియోస్ ఎందుకు లేట్ పెడుతున్నాను అనేసి మీకు కూడా అర్థమవుతుంది కదా అనేసి చేశానండి. సో డ్యూటీ నుంచి వచ్చేసరికి 8:30 9 అయ్యిందండి. దాని తర్వాత వచ్చి వెంటనే వాష్ మిషన్ వేసాను అనమాట. తర్వాత ఇంకా కసులు కొట్టేసి బండలు తుడిచేసి అవన్నీ ఉన్నాయండి. ఇలా చేసుకుంటున్నాను. అంటే డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత కూడా నేను ఇంకా రెస్ట్ తీసుకోకుండా వర్క్ అయిపోయిన తర్వాత చేసుకుంటాను అనమాట. అంటే పిల్లలు ఉంటే చేసుకునేవాళ్ళు, అంటే పై పని అవి టిఫిన్ అవి చూసుకునేవాళ్ళు. కానీ వాళ్ళు లేరు, ఊరికి వెళ్ళారనమాట. అందుకనే నేను డ్యూటీ నుంచి వచ్చేసి మళ్ళీ 8:30 అట్లా 8:30 8:45 అలా అయ్యింది. ఇంకా నేనంతా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట ఇంట్లో. అంటే ఫుల్ టైర్డ్ అయిపోయానండి, వర్క్ ఎక్కువ ఉండింది. ఇంకా అలా ఉన్నా కూడా ఇంటికి వచ్చేసి రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది. కానీ ఇంట్లో ఎక్కడ వస్తువులు అక్కడ, ఎక్కడ పని అక్కడ ఉండేసి ఇంట్లో అలా వదిలేసి చేయాలంటే నేను పడుకోలేను అనమాట. నాకు ఇంట్లో నీట్గా ఉండాలి. సో ఇలా ఇంకా ఇంటికి వచ్చేసి వాషింగ్ మిషన్కి వేసేసుకొని ఇంట్లో బయట అంతా కసులు కొట్టేసుకొని ఇలా చేస్తున్నానండి. అసలు ఫుల్ టైర్డ్ అయిపోయాను అనమాట. ఎప్పుడెప్పుడు పడుకుందామా అని ఉన్నాను. కానీ ఇంకా ఇంట్లో అంతా నీట్ చేసుకొని కొద్దిగా ఫ్రెష్ అప్ అయ్యి తినేసి పడుకుందాం అనేసి అలా ఉన్నాను. చేస్తున్న ఓపిక లేకుండా నాకు ఫుల్ టైర్డ్గా అనిపిస్తుంది చూడండి నా ఫేస్లో. అసలు చాలా ఫుల్ టైర్డ్ అయిపోయాను అనమాట. వర్క్ అట్లా ఉండింది. ఆడవాళ్ళు ఎంతైనా కొద్దిగా ఓపికగా చేసుకుంటారండి ఇంట్లో వర్క్ అవి. ఎందుకంటే ఇంట్లో నీట్గా ఉంటేనే మనకు అంటే ఏమంటారు పాజిటివ్నెస్ ఉంటుంది. లేదంటే కానీ ఇల్లంతా చిరాగ్గా కోపంగా అట్లా ఇలా ఉంటుంది. కసులు కొట్టేసి బండలు తుడిచేసి అయితే నేను బండలు తుడుస్తున్నాను. సో మీతో ఇంకొక విషయం షేర్ చేసుకోవాలండి. ఇంట్రెస్టింగ్గా వీడియోలు తీయాలి అని నాకు ఉంది. వేరే ఒక అతను పెట్టాడనమాట, మీ వీడియోస్ చేయడము క్లారిటీ అంత బాగుంది కానీ ఇంట్రెస్టింగ్గా లేవన్నారు. నేను ఇంట్లో ఓల్గాసు లేకుంటే పూజవి ఏవన్నా ఏదైనా హ్యాపీనెస్ కానీ సాడ్నెస్ కానీ ఇలా ఉంటేనే చేస్తున్నాను.
అంటే ఇంట్రెస్టింగ్గా చేయాలంటే నేను దీని మీదనే ఫోకస్ చేయాలండి. దీంట్లో నేను సక్సెస్ అవ్వాలి అని ఉంది. అలాగనే నేను జాబ్ కూడా చూసుకోవాలి కదా. ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా చేయాలంటే నేను అంటే ఆలోచించి నేను ఏం చేయాలి, లేదంటే టూరిస్ట్గా వేరే ఊర్లకి వెళ్ళేసి చేయాలి, లేదా దేవుళ్ళకి దర్శనానికి వెళ్ళేసిన వీడియోస్ పెట్టాలి. ఇవన్నీ నాకు కూడా ఉన్నాయి. ఇంకా ఇంట్రెస్టింగ్గా అంటే ఇంకా బాగా ఆలోచించాలి. కానీ చెప్పాను కదా, నేను 12 అవర్స్ డ్యూటీ చేస్తున్నానండి. చేస్తూ ఇది చేస్తున్నాను. 12 అవర్స్ డ్యూటీ అంటే చెప్పండి ఎన్ని రోజులు అనేసి. ఈ డ్యూటీ చేస్తూ ఈ వీడియోస్ చేయాలి అంటే కొద్దిగా కష్టంగా ఉన్నా కూడా నేను ట్రై చేస్తున్నాను. ఇంట్రెస్టింగ్గా నాకు కూడా టైం వస్తుంది. అంటే ప్రతి ఒక్కరికి ఒక్కొక్క సిచ్యువేషన్ వస్తుందండి. ఇప్పుడు ప్రతిసారి ఒక మనిషి ఓడిపోతున్నారని ప్రతిసారి తను ఓడిపోతూ ఓడిపోతూనే గెలవడం నేర్చుకుంటాడు. సో ఆ ఓడిపోవడంలోనే గెలవడం ఉంటుంది కదా. సో నేను చేస్తున్నాను. ఇలా చేస్తూ చేస్తూనే ఇంట్రెస్టింగ్గా ఇంకా ఏమన్నా వీడియోస్ అంటే మీకు ఉపయోగపడేవి, మీకు దాని నుంచి ఏమైనా మెసేజ్ నేర్చుకునేది, లేదు మనం ఇలా ఇలా చెప్పింది ఆ అక్క, ఇలా చెప్పింది తను అనేసి అని అలా కొన్ని మోటివేషన్గా ఉండేటివి అలా చేయాలని ఉంది. నిజంగా నేను ఫుల్ టైర్డ్ అయిపోతున్నానండి. అంత డ్యూటీ ప్రెషర్ ఉంది. మళ్ళీ ఇంటికి వచ్చేసి ఇలా ఎర్లీ మార్నింగ్ 5 o'clock లేసేసి కుకింగ్ చేసుకోవాలి. తర్వాత 8:30 కల్లా డ్యూటీకి వెళ్ళాలి. మళ్ళీ ఈవినింగ్ 8:30, 9 అవుతుంది ఇంటికి వచ్చేసరికి. మళ్ళీ ఏదన్నా కర్రీస్ ఏమన్నా లేకపోతే అవి చేసుకొని తిని పడుకునేసరికినే 10:30, 11 అవుతుందండి. ఇంకా నిద్ర పట్టేసరికి. ఇంకా చెప్పండి టైం ఎక్కడ ఉంటుంది. అప్పటికి దానిలోనే నేను టైం తీసుకొని short videos, full videos try చేస్తున్నాను. ఇలా చేస్తున్నానండి, చాలా కష్టపడుతున్నాను అనమాట. అంటే పుట్టిన వెంటనే పిల్లలు నడవరు కదండి. ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే ఇదే చెప్పాలనుకుంటున్నాను. పుట్టిన వెంటనే పిల్లలు నడవరు. వాళ్ళు లేస్తూ పడుతూ లేచి నడవడానికి ట్రై చేసి ఒక్కొక్క అడుగు, ఫస్ట్ ఒక అడుగు, మళ్ళీ రెండు అడుగులు, అంటే పడుతూ కిందికి పడుతూ లేస్తూ కిందికి పడుతూ లేస్తూ ఒక అడుగు, రెండు అడుగు, మూడు అడుగులు అట్లా అడుగులు వేయడం నేర్చుకుంటారు కదా. సో నేను అంతేనండి. అంటే నేనేమి ఎడిటర్ని పెట్టుకొని వాళ్ళని పెట్టుకొని అయితే నేను వీడియో తీయలేదు. నా సొంతంగా నేనే వీడియోస్ తీస్తున్నాను, నేనే ఎడిటింగ్ చేసుకుంటున్నాను, నేనే వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నాను, నేనే ఫ్యామిలీని చూసుకుంటున్నాను, నేనే మళ్ళీ డ్యూటీకి వెళ్తున్నాను. సో ఇలా నేను ఒక్కదాన్ని ఇవన్నీ వర్క్ చేస్తున్నానండి. ఇంట్రెస్టింగ్గా నాకు కూడా చేయాలని ఉంది, చేస్తాను.
కంపల్సరీ ట్రై చేస్తాను, చెప్పాను కదా. ఏమంటే కొద్దిగా టైం పడుతుంది, అన్నీ తొందరగా కమ్మంటే కావు. ప్రతి దాంట్లో మనకి ఏదైనా సక్సెస్ రావాలంటే మనకు కొన్ని అడ్డంకులు వస్తాయి అనేసి అంటారు. దేవుడు కొన్ని పరీక్షలు పెడతారు, దీనికి అర్హులా కాదా అని. అలా నేను అనుకుంటున్నాను, నువ్వు ఎలా యూట్యూబ్ చేస్తావో ఏమో చూద్దాము, నువ్వు ఎలా సక్సెస్ అవుతావు, నువ్వు దీనికి అర్హురాలువా కాదా అని కొన్ని పరీక్షలు పెడతాను, దీన్ని ముందుకు దాటుకొని వస్తేనే నాకు సక్సెస్ అనేది నీ ముందు ఉంటుంది అనేసి దేవుడు అంటున్నాడు అనుకుంటున్నాను. యూట్యూబ్ అనే కాదండి, మనం ఏదైనా ఒక పని అనుకున్నప్పుడు మనకు అంత ఈజీగా రాదన్నమాట. మనకు దేవుడు దానికి పరీక్షలు పెట్టి మనం దాంట్లో సక్సెస్ అయితేనే మనకు ఆ ప్రతిఫలం అనేది దొరుకుతుంది, ఆ సక్సెస్ అనేది దొరుకుతుంది అనమాట. ఇది నేను బాగా నమ్ముతాను. సో నేను అదే అనుకుంటున్నాను, చిన్నగా ఒక్కొక్క మెట్టు వేస్తున్నాను అనమాట. సో ముందుకి కానీ కంపల్సరీ సక్సెస్ అవుతానండి, రీచ్ అవుతాను నేను అనుకున్న దానికి. ఏమంటే కొద్దిగా టైం పడుతుంది. సో కానీ మీరు కూడా నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి, ఒక లైక్ ఇచ్చి వీడియో మొత్తం చూసేసి కొద్దిగా సపోర్ట్ చేయండి. ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తే వీళ్ళు సక్సెస్ అవుతారు అనుకోవద్దండి. మనకు మనమే తోడుగా ఉండాలి, మనకు మనమే ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాలి. ఇప్పుడు అలా లేదనుకోండి, కానీ నేను చెప్తున్నా అందరూ బాగుండాలి, అందరితో బాగుండాలి అని ఏదో మీరు అందరూ వినేసి ఈ అమ్మాయి ఇలా చెప్తుంది అనేసి నన్ను గొప్పగా అనుకోవాలని నేను అనట్లేదండి. నేను మనస్ఫూర్తిగా నేను ప్రతిరోజు దేవుని మొక్కున్నప్పుడు కానీ, లేదా ఎవరికైనా ఏమన్నా జరగకపోయినా ఏదైనా మంచి జరగాలనుకున్నా కానీ మనస్ఫూర్తిగా ఇలా నేను హార్ట్ఫుల్గానే కోరుకుంటానండి. ఏదో మీరు అది వినేసి ఈ అమ్మాయి ఊరికనే వీడియో కోసం అంటుంది అనుకోవద్దండి. నేను మనస్ఫూర్తిగా దేవుని మొక్కున్నప్పుడు కానీ, మనస్ఫూర్తిగా మీ ఇక్కడ మీతో యూట్యూబ్లో వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కానీ నేను మనస్ఫూర్తిగానే కోరుకుంటాను, మీరు బాగుండాలి, అందరూ బాగుండాలి, అందరితో పాటు నేను బాగుండాలని కోరుకుంటానండి. సో మనం ఎవరైనా మంచి కోరుకోవడమే మనం అంటే వాళ్ళకి హెల్ప్ చేసే మన స్థాయిలో మనం లేకపోయినా కనీసం మనస్ఫూర్తిగా దేవునికి దండం పెట్టి అందరూ బాగుండాలి, అందరితో నేను బాగుండాలని కోరుకోవడం నాకు చాలా ఇష్టం. ఎందుకంటే వాళ్ళకి ఏదైనా ఆపద వచ్చినా ఏమన్నా వచ్చినా నాకు అదొక నేను కనీసం ఆ దండం పెట్టిన దానికన్నా వాల్యూ ఉంటుంది, నా మనసుకు నేను హ్యాపీగా ఫీల్ అవుతానండి. సో అందుకే మనందరం కలిసి ఇలా యూట్యూబ్ చేసే వాళ్ళకి ఎంకరేజ్మెంట్ చేయడము, ఒక లైక్ ఇచ్చేసి వాళ్ళకి ఎంకరేజ్మెంట్ చేస్తూ వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉంటే వాళ్ళు కొద్దిగా ఒక్కొక్క మెట్టు అనేది ఎక్కుతారండి. ఇప్పుడు మనం ఏదైనా ఎగ్జామ్ రాస్తే మనం ఫెయిల్ అయినామనుకో, ఫెయిల్ అయినాడు ఫెయిల్ అయినాడు అండి. అదే పాస్ అవుతూ ఫెయిల్ అయిన తర్వాత మళ్ళీ పాస్ మార్కులు వచ్చినాయంటే రే వాడు కనీసం పాస్ మార్కులన్నా వచ్చాయరా అనుకుంటారు. ఇలా మనము వాళ్ళు ఎంకరేజ్మెంట్ చేసే కొద్దీ తర్వాత ఫస్ట్ సెకండ్ క్లాసు, తర్వాత ఫస్ట్ క్లాసు, తర్వాత డిస్టెన్స్ ఇలా వస్తారనమాట. సో అందుకనే ఎప్పటికీ ఒకరికి హెల్ప్ చేయాలని, ఎప్పటికీ ఒకరికి అంటే వాళ్ళకి వాళ్ళ చెడు కోరుకోకుండా వాళ్ళ మంచి కోరుకోవాలని. ఇంకొకటండి, చాలామంది చెప్తారు కదా, వాళ్ళ మంచి కోరుకోకుండా పర్వాలేదు, ఒకరికి చెడు కోరుకోకూడదు అనుకుంటారు.
ఇవన్నీ అనుకుంటాను నేను. సో ఇలాగనే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ వీడియోస్ కనీసం చూడండి. నా దాంట్లో కొద్ది కొద్దిగా మోటివేషన్ మెసేజెస్ ఉంటాయి అన్నమాట. మీరు సగంలోనే చూసి వెళ్ళిపోతే ఏం తెలీదు. ప్రతి ఒక్కరి ఫుల్గా చూడండి. ఏదైనా ఒక సినిమా చూసేటప్పుడు మనం సగంలో చూసి దాన్ని జడ్జి చేయలేము కదా, అంటే బాగలేదు బాగుందని మనము అలా మాట్లాడలేము. మొత్తం సినిమా చూస్తేనే కదా తెలిసేది. అలాగనే నా వీడియోలు కూడా ఫుల్గా చూడండి, మీకు అర్థమవుతుంది. అంటే పేరెంట్స్ గురించి, అత్త మామల గురించి, కోడళ్ళ గురించి, అంటే మనకి యూస్ అయ్యే కొన్ని కొన్ని వర్డ్స్ మనం దాంట్లో తెలుసుకునేటివి, తెలుసుకోలేనిటివి, కొన్ని మోటివేషన్, కొన్ని ఎమోషన్స్ కూడా ఉన్నాయి. నేను నా దాంట్లో ఏదో కొద్దిగా చూసి వెళ్ళిపోయి ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంది అని అంటారు. అంటే నేను కొద్దిగన్నా కొద్ది మందికి నా మాటల ద్వారా వాళ్ళ వరకు చేరుతుందని అనుకుంటున్నాను. సరేనా అండి. నా కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ చూడండి, మీకు అర్థమవుతుంది. నా వీడియోస్ ఎన్ని ఉన్నాయి అన్నీ చూడండి, కనీసం కొన్నన్నా మెసేజెస్ ఉంటాయి. తర్వాత ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు, సబ్స్క్రైబర్స్ మా బంధువులు ఉన్నారు, అందరూ ఉన్నారు, చూస్తున్నారు కానీ లైక్ చేస్తున్నారు లేదో తెలియడం లేదండి. నాకు కొన్ని కొన్ని లైక్స్ వస్తున్నాయి. సో నన్ను ముందుకు తీసుకెళ్ళాలనుకుంటే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేసి కొద్దిగా ఎంకరేజ్మెంట్ చేయండి. ఇప్పుడిప్పుడే సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే మొత్తం చూసేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇలా ఇంకా ఇంట్లో బయట అంత కసులు బండలు ముగ్గు అంతా అయిపోయినాక మళ్ళీ అంత గ్యాస్ క్లీన్ చేసుకుంటున్నానండి. ఇలా గ్యాస్ క్లీన్ చేసుకొని అప్పుడు టిఫిన్ చేసుకుంటున్నాను. ఇదిగోండి పులిహోర చేసుకుందాం అనుకొని పులిహోరకి ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో ఫుల్ టైర్డ్ అండి, నా ఫేస్ చూడండి అసలుకి ఎలా ఉందో, అంత టైర్డ్ అయిపోయాను. అయినా కూడా వీడియో తీయాలి, తర్వాత ఇంట్లో ఇంకా ఇంట్లో నీట్గా పెట్టుకోవాలని అనుకుంటున్నాను. అనుకొని ఇంకా వర్క్ అయితే కంప్లీట్ చేసుకుని అయితే చేసుకుంటున్నాను. అప్పటికే టైం ఎంత అయిందో తెలియదండి. ఇంకా నేను టకటక చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇంకా పులిహోర చేసుకొని తినేసి అప్పుడు రెస్ట్ చేసుకున్నానండి. వాషింగ్ మిషన్ అయితే అవుతూ ఉంది. ఇలా తినేసి అయితే రెస్ట్ చేసుకుంటున్నాను. అమ్మాయిలు ఏదో ఒక వర్క్ అయితే కంపల్సరీ ఇంట్లో అయినా బయట అయినా, బయట కష్టపడినా ఇంట్లో కష్టపడినా కంపల్సరీ చేస్తారు ఓపికగా. సో ఇది అండి ఈరోజు మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. అసలుకైతే చాలా టైర్డ్ అయిపోయానండి. ఈ టైర్డ్ అయితే కూడా ఓపిక తెచ్చుకొని వీడియో తీస్తూ, అంటే వీడియో తీయడం అంటే వీడియో ఇలా పెట్టాలి, ఈ యాంగిల్లో పెట్టాలి, ఎంత డిస్టెన్స్లో పెట్టాలి, అది ఆఫ్ అయిపోతుంది. మళ్ళీ వీడియో తీసేటప్పుడు ఎవరైనా ఫోన్ చేస్తే అది ఆఫ్ అయిపోతుంది. మళ్ళీ దాన్ని అక్కడి నుంచి మొదలు పెట్టుకోవాలి. తర్వాత ఇంత డిస్టెన్స్లో తీయాలా, పడుతున్నానా లేదా అని జాంకులు కెమెరాకి వెళ్ళి చూసుకుంటూ ఏదో ఆడకి అట్లా పెట్టేసి ఇలా మనము వీడియో తీసుకోవడం కాదండి. అలా నేను చేసే వీడియో పడుతుందా లేదా, నేను చేసే పని కరెక్ట్గా పడుతుందా లేదా అని చెక్ చేసుకుంటూ వీడియో తీయాలి. చాలా ఉంటుందండి వీడియో తీయాలంటే. అంత ఓపికగా తీసుకొని చేసుకుంటున్నాను. సో ప్లీజ్ నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంట్రెస్టింగ్గా అనేటివి నేను ట్రై చేస్తా అంటున్నాను, కానీ ఈ టైం ఎగ్జాక్ట్లీ ఈ టైం అని చెప్పనండి. చెప్పాను కదా, ఎప్పుడు మనం ఒకటే నేర్చుకోలేము, నిదానంగా స్టెప్స్ వేస్తూ ఉంటాం. మీరు ఎంకరేజ్మెంట్ చేస్తే, నన్ను సపోర్ట్ చేస్తూ ఉన్నారనుకోండి, నాకు కూడా కొద్దిగా ఇంట్రెస్ట్ కలుగుతుంది, ఇంట్రెస్టింగ్గా ఏమైనా చేయాలని అనుకుంటానండి. ఓకేనా అండి? ఓకే. ఇలా ఇంకా పులిహోర అయితే చేసేసుకొని ఇంకా తినేసి అయితే రెస్ట్ తీసుకున్నానండి. చాలా టైర్డ్ అయిపోయాను కదా. ఇంకా దాని తర్వాత వీడియో నేను తీయలేదు. ఇంకా నాకు ఇంకా ఫుల్ టైర్డ్ అయిపోయాను. అక్కడికే తీసేసి ఇంకా తినేసి వాషింగ్ మిషన్ బట్టలు ఆరేసి ఇంకా రెస్ట్ తీసుకున్నాను. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. చూడండి, ఎంత కష్టపడుతూ కూడా మళ్ళీ వాయిస్ ఓవర్. ఇంకోటి మైక్ తీసుకోవాలనుకుంటున్నానండి. వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే దానికి కూడా నాకు కొద్దిగా టైం పడుతుంది. మైక్ తీసుకోవాలనుకుంటున్నాను. మైక్ తీసుకుంటే ఫుల్ వీడియో తీసేటప్పుడు అక్కడే వాయిస్ ఓవర్ చేయొచ్చు, కొద్దిగా టైం సేవ్ అవుతుంది అనుకుంటున్నానండి. కానీ ఎలాంటి మైక్ తీసుకోవాలో ఏమనేది ఆలోచిస్తున్నాను. అది కూడా తీసుకుంటే కొద్దిగా నాకు శ్రమ తగ్గిపోతుంది, అప్పుడే వాయిస్ ఓవర్ ఇవ్వచ్చు. మళ్ళీ మళ్ళీ నేను వీడియో తీసి దాన్ని ఎడిట్ చేసి ఏదన్నా కట్ చేసుకుంటా, దానికి ఎఫెక్ట్లు పెట్టుకుంటా, వీడియో తీసుకుంటా, మళ్ళీ తంబులైన్స్ చేసుకుంటా, నాకు టైం సరిపోవట్లేదు. సో మైక్ తీసుకుంటాను, కొద్దిగా టైం సేవ్ చేసుకుంటాను. ఓకేనా? ఓకే అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాగనే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎలాగైనా కానీ నేను యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలనుకుంటున్నాను. దానికి మీ అందరూ సపోర్ట్ ఉంటుంది అనుకుంటున్నాను. ఒక పక్క హెల్త్, ఒక పక్క ఇండ్లు, ఒక పక్క డ్యూటీ, ఇవన్నీ చూసుకుంటూ చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి పులిహోర అయితే తయారీ చేసేసుకుంటున్నాను. ఓకే అండి, బాయ్ బాయ్ ఫ్రెండ్స్.